Regarding అడ్మిషన్స్, యాజ్ యూజువల్గానే ఎప్పట్లాగానే మా స్కూలు నో అడ్మిషన్స్ డిస్ప్లే చేయడం జరిగింది. ఒక ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా చాలా గర్వంగా ఉంది ఈ పాఠశాల నో అడ్మిషన్స్. ఎందుకంటే అన్ని ప్రభుత్వ పాఠశాలలు ఇప్పుడు బడి పాఠశాలకి అప్లికేషన్లు తీసుకుంటామని చెప్తే 600 అప్లికేషన్లు వచ్చాయి. సో మా దాంట్లో అసలు మా పాఠ అందులో majority applications all from private schools. మా వాస్తవంగా మేము మా గవర్నమెంట్ స్కూల్ పరిధిలో, మా కాంప్లెక్స్ పరిధిలో ఉన్న పాఠశాల గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి నేరుగా అడ్మిషన్ కల్పిస్తాం. ఇక మిగతా బయట ప్రైవేట్ నుంచి వచ్చిన వాళ్ళకి మాత్రం చిన్న టెస్ట్ ద్వారా, ఆ టెస్టే ఫైనల్ కాదు, దానికన్నా ముందు ప్రయారిటైజ్ పూర్, ఇది గవర్నమెంట్ స్కూల్ కాబట్టి poor, single parent, no parents వీళ్ళకందరికీ ప్రాధాన్యతనిచ్చి చివరిగా టెస్ట్లో వచ్చిన వాళ్ళకి అడ్మిషన్లు కల్పించడం జరిగింది. ఇంత పెద్ద సంఖ్యలో సొసైటీ నుంచి మా పిల్లలు వేయాలని కోరుకోవడం, వాళ్ళ వేస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, ఈ పాఠశాల క్రమశిక్షణ పట్ల, ఈ పాఠశాలలో వచ్చే ఫలితాల పట్ల ఆకర్షితులై, ఈ పాఠశాల నడిపి పనితీరు పట్ల ఆకర్షితులై తల్లిదండ్రులందరూ మా స్కూల్ వైపు వెల్లువల 600, ఒక 3-4 రోజుల వ్యవధిలో 600 అప్లికేషన్లు అంటే ఆలోచించండి. చాలా గొప్ప స్పందన ఇది, అనూహ్యమైన స్పందన. ఎప్పట్లాగా లాస్ట్ ఇయర్ కూడా 700 అప్లికేషన్లు, కాకపోతే అప్పుడు డ్యూరేషన్ ఎక్కువ, మీ అన్ని క్లాసులకు తీసుకుని ఈసారి ఓన్లీ 6th క్లాస్కి మాత్రమే అప్లికేషన్లు ఇన్వైట్ చేశాం. లాస్ట్ ఇయర్ మేము సాధించిన రిజల్ట్స్ అన్నీ ఒక్కటి కాదు, 10thలో, ఎన్ఎంఎంఎస్లో, కాగ్నిజెంట్లో, పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, వాటెవర్ అది ఏదైనప్పటికీ మా పిల్లలే జిల్లా స్థాయిలో అగ్రగామిగా నిలిచారు. ఇవన్నీ కారణాలు ఎన్సిసి ఉంది, తర్వాత సైన్స్ ల్యాబ్, అధునాతన సైన్స్ ల్యాబు, కంప్యూటర్ ల్యాబ్, వైఫై ఇంటర్నెట్ కనెక్టివిటీతో కూడిన కంప్యూటర్ ల్యాబు, ఇవన్నీ అత్యాధునిక వసతులు, ఇవన్నీ చూసి పిల్లల భవిష్యత్తు కోసం ఈ తల్లిదండ్రులు మా వైపు రావడం జరుగుతుంది. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి రాత్రి 8:30 వరకు కూడా క్లాసులు నడిపిన మొన్న కానీ లాస్ట్ ఇయర్ కానీ చరిత్ర మాది. అట్లనే రిజల్ట్స్ ఎస్ఎస్సిలో అద్భుతమైన, జిల్లాలో మొత్తం మొదటి 10 స్థానాల్లో ఆరుగురు విద్యార్థులు మా పిల్లలే అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. 500కు పైగా మార్కులు వచ్చిన వాళ్ళు 74 మంది, 550కి పైగా వచ్చిన వాళ్ళు 15 మంది. ఇట్లా ఇవన్నీ ఫలితాలు చూసి తల్లిదండ్రులు మా వైపు ఆకర్షితులైనారు. ఖచ్చితంగా వాళ్ళ అంటే ఏదో ఈ పాఠశాలలో వేస్తే మా విద్యార్థి చాలా బాగుంటుంది, వాని భవిష్యత్ అని ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా ఉపాధ్యాయులందరూ కృషి చేసి.